మా ఊర్లో ఫ్యామిలీ అందరం కలిసి sankranti రోజు ఇలా గుండాల దగ్గరికి వెళ్తాం. లేడీస్ అందరూ వచ్చి ఫస్ట్ గుండాల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారు.
మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరంజకం.
పూజ చేస్తున్నప్పుడు ఇలా మంత్రాలు పాడుతారు తాతయ్య. గుండాలకి ఫస్ట్ బొట్టులు పెట్టి దీపం వెలిగించి ప్రసాదం పెట్టి బట్టలు మొక్కుతారు. నేనైతే ఒక డ్రెస్ అండ్ ఒకసారి మొక్కాను. ప్రతి గుండం దగ్గరికి వెళ్ళి బొట్టులు పెట్టి మొక్కుతాం. నేను మాది బొబ్బిలి బొబ్బిలి అని చెప్తా ఉంటా కదా, బట్ మా సొంత ఊరు ఏదో చెప్పలేదు మీకు. ఇదే మా ఊరు మరువాడ. అయితే మా ఫ్యామిలీకి మూడు గుండాలు ఉన్నాయి. ఫస్ట్ది శకుంతల, నాకైతే అక్క అవుతారు. సెకండ్ వన్ వచ్చేసి సుభద్రమ్మ, నాకు అమ్మమ్మ అవుతారంట. అండ్ థర్డ్ వన్ పార్వతమ్మ, నాకు పెద్దమ్మ అవుతారు. మా ఫ్యామిలీకి వీళ్ళని పెద్దలుగా భావించి ప్రతి సంవత్సరం ఇలా మొక్కుతా ఉంటాము. లేడీస్ అందరం మొక్కేసిన తర్వాత జెంట్స్ అందరూ వచ్చి మొక్కుతారు. సో ఇలా అందరం మొక్కేసిన తర్వాత హారతి ఇచ్చి ఎండ్ చేస్తారు. అండ్ మా గుండాల ఎంట్రన్స్ చూడలేదు కదా మీరు, చూసేయండి.